Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుండి pm కిసాన్ పథకానికి సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. pm కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు ఈ రోజు జమ కాబోతున్నాయి. ఏ ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు జమ చేయబోతున్నారు, ఎన్ని గంటలకు ఈ డబ్బులు ఇస్తారు, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణకు చెందిన రైతన్నలైనా, pm కిసాన్ సమ్మాన్ నిధి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. దేశవ్యాప్తంగా రైతులకు అనేక పథకాలు అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకమే pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం ద్వారా రైతన్నలకు ఆర్థికంగా పంట పొలాలకు పెట్టుబడి సాయంగా రెండు వేల రూపాయలను ఖాతాలో జమ చేస్తుంది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా రైతన్నలకు పద్దెనిమిది విడతల్లో ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులను అయితే విడుదల చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో మనకి పిఎం నరేంద్ర మోదీ గారు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే లాంచ్ చేశారు. ఇక ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా పంతొమ్మిదవ విడత డబ్బులను మనకి ఈరోజు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రైతుల ఖాతాలోకి జమ చేయబోతుంది. ఇక బీహార్ రాష్ట్రం నుంచి ఈ డబ్బులు జమ చేస్తున్నారు. మనకి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. ఇక దేశవ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత డబ్బులు మనకి తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు దాదాపు ఇరవై రెండు వేల కోట్లను కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడతకు సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు జమ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు బ్యాంకులో ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం అందించే రెండు వేల రూపాయలను ఖాతాలో జమ చేస్తారు. అయితే మనకి కౌలు రైతులకు కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ కింద డబ్బులను జమ చేయదు. ఎవరైతే పొలం పండించుకుంటున్న రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ pm కిసాన్ నిధిని అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. ఇక ఈకేవైసీ నమోదు చేసుకునే వారికి ఈ డబ్బులు అయితే రావు. ఇక పద్దెనిమిదవ విడత మనకి గత ఏడాది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో అయితే జమ చేశారు. ఇక గతంలో మనకి పద్దెనిమిదవ విడతల డబ్బులు రాని వారికి అర్హత ఉంటే ఆ రెండు వేలు ప్రస్తుతం అందించే రెండు వేలు కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలనైతే మీ ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అందించే డబ్బులతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీకు డబ్బులు పడ్డాయో లేదో స్టేటస్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అలాగే మీరు అప్లై చేసుకోవాలన్నా కూడా ఈ లింక్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మీ ఖాతాలో రెండు వేల రూపాయలు జమ అయి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, పడకపోతే నో అని మీ కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.